నంద్యాల పట్టణంలోని రోటరీ క్లబ్ అధ్యక్షులు దస్తగిరి ఆధ్వర్యంలో ఇరవై ఐదు మంది చిరు వ్యాపారులకు యాభై వేలు విలువ చేసే గొడుగులను ఉచితంగా పంపిణీ చేశారు. చిరు వ్యాపారస్తులు మాట్లాడుతూ గొడుగులను పంపిణీ చేయడం చాలా సంతోషకరమని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
నా పేరు రాములమ్మ.
ఎవరు ఇచ్చినారు ఇది? చెప్పు, ఆ మాట చెప్పలే, తప్పేం లేదు. రోటరీ క్లబ్ నంద్యాల వారు ఇచ్చారని చెప్పు.
రోడ్డుకి వారు నంద్యాల వారు ఇచ్చినారు.
మీరు ఎక్కడ ఉంటారు?
మేము టెక్కలి.
ఏ వ్యాపారం చేస్తారు?
మామి మామిడి పండ్లు.
మామిడి పండ్లు. ఇది ఉపయోగమా కాదా నీకు?
ఉపయోగం సార్, ఎండకు మేము అల్లాడు.
సార్, ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళి నేను తోపుడు బండి వాడిని. నేను వీళ్ళు రోటరీ క్లబ్ తరపు నుంచి మాకు గొడుగు ఇస్తూ ఉన్నారు. నాకు ఎండలో నిలబడదాను కాబట్టి వాళ్ళు మాకు సహాయం చేస్తున్నారు సార్. చాలా సంతోషంగా ఉంది నాకు. మాకు దత్తగిరి సార్ మాకు చాలా పరిచయం మాకు ముందు నుంచి. ఆయన మా బాధ తట్టుకోలేక మాకు పాపం ఆయన గొడుగు ఇచ్చినారు సార్. చాలా సంతోషంగా ఉంది. నమస్కారం.
దగ్గర వ్యాపారం చేస్తాము. ఎండలో నిలబడుతుంటే మాకు రాజశేఖర్ సార్ మా
ఏ ఊరు మీది?
తమ్మడపల్లె సార్.
తమ్మడపల్లె.
మామిడి పండ్లు, ఆపిల్ అన్నీ అమ్ముతాము. రాజశేఖర్ సార్ గారు ఎండలో నిలబడుతుంటే మాకు ఈ గొడుగు సాయం
Rotary club Nandyal.
రోటరీ క్లబ్ నంద్యాల.
President, rotary సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా ఎండల తీవ్రత ముఖ్యంగా ఆ భారతదేశంలో నంద్యాల కూడా ఎక్కువ ఉంది కాబట్టి రోడ్డు మీద చిరు వ్యాపారాలు చేసుకుని బతికే వాళ్ళకు ఎండ తగిలి ఎండ సోసొచ్చి వాళ్ళ ఏదో ఇబ్బంది జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మా రోటరీ సంస్థ దాతలు, రోటరీ సభ్యులందరూ, నంద్యాల రోటరీ క్లబ్ సభ్యులు అందరూ కలిసి వారి స్వతహాగా సాయం చేసిన ఈ కార్యక్రమంలో వారికి పేదలకు ఎండలో తీవ్రత తగ్గించడానికి కోసం ఉపశమనం ఈ కార్యక్రమం ఏర్పడింది. ఏర్పాటు చేసే విషయంలో సహకరించిన ప్రతి దాతకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ముందు వచ్చిన మా పీటీజీలకు, మా ప్రెసిడెంట్ దస్తగిరి గారికి అందరికీ పేరు పేరున సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం.
నమస్కారం. ఇప్పుడు ఈరోజు నిన్న చూసినాము, నంద్యాలలో నలభై ఐదు పాయింట్ నైన్ డిగ్రీస్ అంటే ఇండియాలోనే నెంబర్ వన్గా ఎండలు నంద్యాలు ఉన్నాయి. సో రోటరీ క్లబ్ తరఫున ప్రతి సంవత్సరం ప్రతి సీజన్లో వారికి ఉపయోగపడే మేము ఆ, పంపిణీ చేస్తుంటాము. వింటర్లో బెడ్షీట్లు, అలాగే ఈ సమ్మర్లో స్ట్రీట్ వెండర్స్కు, పండ్లు అమ్ముకునే వాళ్లకు, చర్మకారులను గుర్తించి దాదాపు ఇరవై ఐదు మందికి ఈ గొడుగులు అందజేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ ఒక్కోటి రెండు వేల రూపాయలు. దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ ఎండాకాలంలో ఉపశమనం పొందాలి. అలాగే ఈ ఈ గొడుగులకు ఆ, దాతలకు అందరికీ పేరు ధన్యవాదాలు.
సార్.
మనకి ఒక ప్రధానమంత్రిని, ఒక అధ్యక్షుణ్ణి ఇచ్చి వార్తల్లోకి ఎక్కింది. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా భారతదేశంలోనే అత్యంత ఎక్కువగా అంటే నలభై ఐదు డిగ్రీల కన్నా ఎక్కువగా టెంపరేచర్ రికార్డ్ చేస్తూ వార్తల్లోకి ఎక్కింది. ఇది చాలా ప్రజలకందరికీ చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నారు ఈరోజు. ఇటువంటి ఎండలకు ఎంతో కొంతమందికి, ముఖ్యంగా రోడ్ల పక్కన అమ్ముకునే వాళ్ళకి, పండ్లు కానివ్వండి, ఇంకా మిగతా ఏదైనా అమ్ముకునే వాళ్ళకి ఈ ఎండల నుంచి ఎంతో కొంత ఉపశమనం ఉపశమనం కలిగించేదానికి నంద్యాల రోటరీ క్లబ్ నుంచి ఇరవై గొడుగులు వారికి అందజేయడం జరిగింది ఈరోజు. దీనివల్ల వారికి ఏమాత్రం ఉపశమనం కలిగించినా మాకు అంతకంటే సంతోషకరమైనది ఇది ఉంటుంది. Thank you.
రోటరీ క్లబ్ నంద్యాలలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఎండలు ఎక్కువగా ఉండడం వలన చిరు వ్యాపారస్తులు ఇబ్బంది పడుతూ వాళ్ళు ఎండలు నిలబడి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మా రోటరీ క్లబ్ వాళ్ళు వాళ్లకు ఉపకారం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో రోటరీ క్లబ్ మెంబర్ల యొక్క సహాయ సహకారాలతో ఇరవై ఐదు గొడుగులు ఇరవై ఐదు మందికి ఇచ్చి వాళ్ళ యొక్క మంచి బాగోగులను పరిశీలించ పరిశీలించని వాళ్ళు సహాయం చేయాలని చెప్పి వాళ్ళకు మా వాళ్ళు సహాయం చేసినారు. వాళ్ళు ఆ గొడుగులతో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుతూ మేము ఈ సహకారం ఇచ్చేందుకు మా క్లబ్ మెంబర్లకు వాళ్ళకు అందరికీ నమస్కారాలు.
మాది ఐలూరు. సార్ వాళ్ళు మేము ఎండకు నిలబడుతున్నామని చూడలేక మా బాధని మాకు గొడుగులు ఇచ్చినారు.
నువ్వేం వ్యాపారం చేస్తావు?
మేము మాడిపళ్ళ వ్యాపారం చేస్తాం.
ఎక్కడ పెట్టుకుంటావు?
ఇక్కడనే ఎక్కేలా
రోటరీ క్లబ్ నంద్యాల వారికి రోటరీ రోటరీ క్లబ్ నంద్యాల వారికి ధన్యవాదాలు.
రోడ్డుకి వారికి, నంద్యాల వారికి ధన్యవాదాలు.